ఇప్పుడు గౌరవ శాసనసభ్యురాలు సీతక్క గారు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను.
చేవెళ్ళ గడ్డ మీద జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీ డిక్లరేషన్ సభకు అశేషంగా తరలి వచ్చినటువంటి మా అన్నలకు, మా తమ్ముళ్లకు, మా అక్కలకు, మా చెల్లెలకు, మా పత్రికా మీడియా సోదరులకు పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈ యొక్క డిక్లరేషన్కు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, రాష్ట్ర అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి, అతిరథ మహారథులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. జై భీమ్, జై భీమ్, జై కొమరం భీమ్, జై సేవాలాల్ మహారాజ్. ఈరోజు టిఆర్ఎస్ పార్టీ మేము దళితులకు, గిరిజనులకు ఏదేదో చేసినాం, ఏదేదో ఇస్తున్నామని దానం ఇచ్చినట్టుగా మాట్లాడుతున్నారు. కానీ అణచబడ్డ బిడ్డలకు ఆత్మ గౌరవాన్ని, హక్కులను కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అది భారత రాజ్యాంగంలో పొందుపరచబడ్డటువంటి హక్కుల ద్వారా కాంగ్రెస్ పార్టీ ఒక అణచబడ్డ బిడ్డ ద్వారా ఈ యొక్క అణగారిన వర్గాలకు ఎలాంటి హక్కులు ఉండాలో బిఆర్ అంబేద్కర్ గారి ద్వారా చారిత్రాత్మకమైనటువంటి హక్కులను కల్పించినటువంటి రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులను ఈ రోజు మేము అనుభవిస్తున్నామంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన మేధస్సు ఒక కారణమైతే మరి ఆమోదించి మరి ఇన్ని సంవత్సరాలుగా ఆ యొక్క రాజ్యాంగం ద్వారా వచ్చినటువంటి హక్కులు నిలబడుతున్నాయంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి విషయాన్ని మర్చిపోకూడదు దళిత గిరిజన సోదరులను నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ రావడం మూలంగానే నేను ఒక ఆదివాసీగా ఇవాళ ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడ్డా. అదేవిధంగా ఎంతో మందికి ఉద్యోగాలలో కానీ, ఉపాధిలో కానీ, రాజకీయాలలో కానీ అన్ని రంగాలలో ఎస్సీ ఎస్టీలకు అసమానతల నుంచి సమానత్వంలోకి రావడానికి కారణమైందే భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం ద్వారా పొందుపరిచినటువంటి రిజర్వేషన్ల ద్వారానే ఇవాళ మేము ఈ స్టేజ్ల మీదకి వచ్చి మాట్లాడగలుగుతున్నామనేటువంటి విషయాన్ని కూడా మన దళిత గిరిజన సోదరులు మర్చిపోవద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ 9 సంవత్సరాల కాలంలో దళిత గిరిజనులకు ఇస్తానన్న 3 ఎకరాలు ఇచ్చిర్రా, ఇచ్చిన భూములను కూడా గుంజుకున్నారు.
మన ఇంట్లో ఒక 2 బుగ్గలు ఒక ఫ్యాన్ ఉంటే కరెంటు బిల్లు కట్టకుంటే తెల్లారి వరకే కరెంటు కట్ చేస్తా ఉన్నారు. వందల ఎకరాలు వందల ఎకరాల ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళకు మాత్రం కరెంటు ఫ్రీ. రైతు బంధు రైతులకు ఇయ్యక మేము వద్దంటలేం, కానీ ఎకరం లేనటువంటి వాళ్ళకి ఏమి ఇచ్చిర్రు? బీదలకేమిచ్చిర్రు? పేదలకేమిచ్చిర్రు? ఈ అణగారిన వర్గాలకేమిచ్చిర్రు? వందల ఎకరాలు వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టుపక్కల మరి ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫామ్ హౌజులు కట్టుకుంటే వాళ్ళకు మాత్రం ఇళ్ళల్లో కూర్చుంటే వ్యవసాయం చేయకుండా కోట్ల కోట్లు ఒక్కొక్క ఎమ్మెల్యేలు మంత్రులు దోసుకుంటా ఉన్నారు. రైతు బంధు పేరు మీద ఒరిజినల్ రైతులకు అన్యాయం జరుగుతుంది, మరి భూమి లేని వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. వీటి గురించి మాట్లాడితే మరి ధరణి తీసేస్తే అన్యాయం జరుగుతుందని చెప్తా ఉన్నారు. ఇవాళ ఫస్ట్ ఏమో దళితుని ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. అది మాట మార్చడం కోసం, జనాలు మర్చిపోవడం కోసం 3 ఎకరాల ముచ్చట తీసుకొచ్చిండు. 3 ఎకరాలను మర్చిపోవడం కోసం దళిత బంధు తీసుకొచ్చిండు. కానీ ఏది కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి కాంగ్రెస్ తోటే మన ఆత్మగౌరవం నిలబడుతుంది, కాంగ్రెస్ తోటే మన హక్కులను కాపాడుకోగలుగుతాం, కాంగ్రెస్ ద్వారానే సమానత్వంలోకి అణగారిన వర్గాలు వస్తాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు. ఇవాళ ప్రకటించినటువంటి డిక్లరేషన్ చాలా అద్భుతంగా మనలో కూడా ఏమన్నా అంతరాలుంటే అన్ని వర్గాలను, రిజర్వేషన్ పొందుతున్నటువంటి వర్గాలను కూడా ఏకతాటి మీద తీసుకొచ్చి సమానత్వం సాధించే దిశగా అడుగడుగున మూల మూలల ఉన్నటువంటి అసమానతలను కూడా బయటికి తీసి అందరి అభివృద్ధే లక్ష్యంగా ఈ రోజు డిక్లరేషన్ ప్రకటించినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ గౌరవనీయులు మల్లికార్జున్ ఖర్గే గారికి, పెద్దలకు, రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు. జై కాంగ్రెస్.
చాలు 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 చాలు. మాజీ డిప్యూటీ సీఎం, ప్రస్తుత సిడబ్ల్యూసి మెంబర్ దామోదర్ రాజనరసింహ గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాను. మరి దామోదర్ రాజనరసింహ గారికి, వంశీ చంద్రెడ్డి గారికి సిడబ్ల్యూసి మెంబర్ ఇచ్చినందుకు ఏఐసిసి అధ్యక్షులు శ్రీ మల్లిక